AndhraPradesh రాష్ట్ర వైద్య విద్యలో నవశకానికి నాంది పలికిన రోజుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ చరిత్ర పుటల్లో నిలిచిపోనుంది. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా ఒకే రోజు ఐదు కొత్త వైద్య కళాశాలలను ప్రారంభించి ముఖ్యమంత్రి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవ చరిత్రను లిఖించారు. వైద్య విద్యలో సరికొత్త అధ్యాయానికి నాంది పలికారు. ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యమిస్తున్న జగనన్న ప్రభుత్వం వైద్య నియామకాల నుంచి మెడికల్ కాలేజీల నిర్మాణం వరకు అన్నింటా ఆదర్శంగా నిలుస్తున్నారు. vizianagaram, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాలలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఈ విద్యా సంవత్సరం నుంచి ఎంబీబీఎస్ మొదటి ఏడాది తరగతులు జరగనున్నాయి. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి ఏపీలో పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఏర్పాటు కాగా, జగనన్న అధికారంలోకి వచ్చిన ఈ నాలుగేళ్లలో మరో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఉన్న రెండు వేల నూట ఎనభై ఐదు ఎంబీబీఎస్ సీట్లకు అదనంగా మరో రెండు వేల ఐదు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి తెచ్చారు. మెడికల్ పీజీ సీట్ల సంఖ్య నాలుగేళ్లలో తొమ్మిది వందల అరవై ఆరు నుంచి ఒక వెయ్యి ఏడు వందల అరవై ఏడుకు పెంచిన జగనన్న ప్రభుత్వం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండేలా దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల వ్యయంతో పదిహేడు నూతన ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు శ్రీకారం. వచ్చే ఏడాది పులివెందుల, పాడేరు, మార్కాపురం, ఆదోని, మదనపల్లెలో మరో ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పార్వతీపురం, నర్సీపట్నం, పాలకొల్లు, అమలాపురం, బాపట్ల, పిడుగురాళ్ల, పెనుకొండలో మరో ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించడానికి వడివడిగా జగనన్న ప్రభుత్వం అడుగులు వేస్తోంది.